మోదీ 11 ఏళ్ల పాలన దేశ ప్రజలకు స్వర్ణయుగం లాంటిదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కొనియాడారు. దేశ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా నీతి నిజాయితీతో పనిచేస్తున్నామన్నారు. ఎన్ని సమస్యలొచ్చినా వాటిని అధిగమించి దేశాన్ని సుభిక్షంగా ఉంచామన్నారు. ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా భారత్ను తీర్చిదిద్దిన ఘనత ప్రధానిదని ఉద్ఘాటించారు.
ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి 11 సంవత్సరాలు కావచ్చు. ఏ ఒక్క రూపాయి అవినీతి లేకుండా నీతి నిజాయితీతో పనిచేస్తా ఉన్నాం. ఏ ఒక్క అవకాశం వచ్చినప్పుడు కూడా ప్రతి విషయాన్ని దేశ ప్రజల సంక్షేమం కోసం, దేశ అభివృద్ధి కోసం వారు కష్టపడి అంకిత భావంతో పనిచేస్తా ఉన్నారు. ఈరోజు దేశంలో అనేక రకాల ఇబ్బందులు వచ్చినప్పటికీ ప్రజల యొక్క విశ్వాసంతో, ప్రజల యొక్క మద్దతుతో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసుకుంటూ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మరి మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్తా ఉన్నాం. ప్రపంచంలో ఉన్నటువంటి అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడే విధంగా ఈరోజు మనము మన దేశాన్ని మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉన్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ.